Praise the lord. ఈరోజు మనం గిద్యోను గురించి మనం నేర్చుకుందాము. ఇజ్రాయేలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇజ్రాయేలుల మీద హెచ్చుగా ఉండెను గనుక మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండల్లోనున్న వాగుల్లో గృహల్లో దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. ఇజ్రాయేలీలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులు అమాలేకీయులు తూర్పున నుండి వారును తమ పశువుల గుడారములు తీసుకొని మిడతల దండగా విస్తారముగా వారి మీదకు వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనినైనను ఇజ్రాయేలుకు ఉండనీయకుండా లేదు. వారును వారి ఒంటెలకు లెక్కలేన లేక ఉండెను. దేశము పాడు చేయుటకు వారు దేశంలోను వచ్చిరి. ఇజ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. మిద్యానీయుల వలన బాధను బట్టి ఇజ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా ఇజ్రాయేలీల యొద్దకు ప్రవక్తనొకని పంపెను. అతడు వారితో ఇలాగు ప్రకటించెను: ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తు నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహముల నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చితిని. ఐగుప్తు చేతిలో నుండి మిమ్మల్ని బాధింపక వారందరి చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి మీ ఎదుట నుండి వారిని తొలివేసి వారి దేశమును మీకు ఇచ్చితిని. మీ దేవుడైన యెహోవాను నేనే. నేను అమోరీయుల దేశంలో నివసించుచున్నాను. వారి దేవతలకు భయపడి భయపడకుడి అని మీతో చెప్పితిని గాని మీరు నా మాట వినకపోతిరి. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోన యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోన యెహోషువకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము కింద కూర్చుండుడై యెహో యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధు గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల మాకు ఇదంతా మాకెలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పి రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించి వివరించిన ఆ అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించెను అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యాను చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపినవాడును నేనే అని చెప్పగా, అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని దేని సహాయము చేత నేను ఇజ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రము, ఎన్నికలేనిది. నా పితరుల కుటుంబములో నేను చిన్నవాడినై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా ఆయన నేను నీకు తోడై ఉందును గనక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులు నీకు హతము చేయుదునని సెలవిచ్చెను. అందుకు నా ఏలినవాడ, నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్నవాడువు నీవే అని నేను తెలిసి కొన్నట్లు ఒక సూచన నాకు కనపరచుము. నేను మీ యొద్దకు వచ్చిన ఆ అర్పణము బయట బయటికి తెచ్చి నీ సన్నిధిని దాన్ని పెట్టు వరకు ఇక్కడ నుండి వెళ్ళకుము అని వేడుకొనగా, అందు ఆయన నీవు తిరిగి వచ్చే వరకు నేను ఉండేదననెను. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేకపిల్లను తూమెడు పిండిలో పొంగని భక్షను సిద్ధపరిచి ఆ మాంసము గంపలో ఉంచి అది పండిన నీళ్ళ కుండలో పోసి ఆయనకు ఆయన కొరకు ఆ మస్తకి వృక్షము క్రింద దానిని తీసుకొని వచ్చి దగ్గరగా ఉంచగా, దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పగా, అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతిలోనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యమును ముట్టినప్పుడు అగ్ని ఆ రాతి నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యమును కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను ఆయన యెహోవా దూత నేను తెలుసుకొని, అహహా, నా ఎడ నా ఏలినవాడు యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితిని. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చాలని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను. నేటి వరకు అది అబీజ్రేయుల్లో ఒఫ్రాలో ఉన్నది. మరియు నీ దేవుడైన యెహోవా వాక్కు బలిపీఠము కట్టి ఆ రెండు కోడెలను తీసుకొని వచ్చి నీవు నరికిన ప్రతి ఒక్క కర్రతో దహన బలి నర్పించమని అతనితో చెప్పెను. కాబట్టి గిద్యోను తన పని వారిలో పది మందిని తీసుకువచ్చి యెహోవా తనతో చేసినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునందున ఆ ఊరిలో భయపడినందున పగలు దాన్ని చేయలేక రాత్రి వేళ చేసెను. ఆ ఊరి వెనుక వేకువనే లేచినప్పుడు బ బయలు యొక్క బలిపీఠములు విరగగొట్టి ఉండెను. దానిని పైగానున్న దేవతా స్తంభములు పడదోయబడి ఉండెను. కట్టబడిన ఆ బలిపీఠములు ఆ రెండవ యొద్ద అర్పింపబడి ఉండెను. అప్పుడు వారు ఆ పని ఎవరు చేసెనని ఒకరితో ఒకరు చెప్పుకొంటిరి. విచారణ చేసి వెతికి యోవాషు కుమారుడైన గిద్యోను ఆ పని చేసినట్లు తెలుసుకొనెను. కాబట్టి ఆ ఊరి వారిలో నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠములు పడగొట్టిన దాని పైగా నున్న దేవతా స్తంభములు పడదోసెను గనుక అతడు చావవలెనని వారితో బయటికి తెమ్మని యోవాషుతో చెప్పగా, యోవాషు తమకెదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలు పక్షముగా వాదింతురా? మీరు వారి రక్షించుదురా? వారి పక్షముగా వాదింతురా? ఈ పొద్దునే చావవలెనా? ఎవడో వాని బలిపీఠము విరగగొట్టెను గనుక వాడు దేవతైనందున తమ పక్షమున తానే వచ్చును. ఒకడు తన బలిపీఠము విరగగొట్టినందున అతనితో బయలు వాదించుటకు తెచ్చి ఆ దినమున అతన్ని యెరుబ్బయలు పేరు పెట్టెను. యెహోవా ఆత్మ గిద్యోను అనే కుటుంబం వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనుష్య జనులందరి ఎదుట దేవదూ దూతలను పంపగా వారు కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబూలూను, నప్తాలి గో గోత్రికుల వారి యొద్దకు దూతలను పంపగా వారు కూడిన వారిని ఎదుర్కొనుటకు వచ్చి, అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇజ్రాయేలులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళెములను గొర్రె బొచ్చులను ఉంచిన తర్వాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడవలెనని సెలవిచ్చెను. ఇజ్రాయేలు నా మూలముగా రక్షించడని నేను నిశ్చయించుకుందునా అనుకొని దేవునితో అనెను. ఆ ప్రొద్దుట లేచి బొచ్చును విడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీదట మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింపవల సెలవిమ్మను. నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండమని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగా చేసెను. నేల అంతటి మంచు మీద పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. హేరోదు బావి యొద్ద లోయలోను మోరేకొండ ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెములో వారికి కనపడెను. యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేత మిద్యానీయులను అప్పగింప తగదు. ఇజ్రాయేలీలు బహు నా బలమును నాకు రక్షణ కలగజేసుకొని నా మీద అతిశయింపురేమో. కాబట్టి నీవు ఎవడనుకు భయపడి వణుకుచున్నావో వాడు త్వరపడి గిలాదు కొండను విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులకు వినపడినట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి. పదివేల మంది నిలిచి ఉండగా యెహోవా, ఈ జనులింకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగజేయమని అక్కడ నీ కొరకు వారిని శోధించెదననెను.
ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవరిని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెనని, ఇతడు నీతో పోకూడదు, ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ల యొద్దకు ఆ జనులందరినీ దిగింపచేసినప్పుడు యెహోవా కుక్క గతుకునట్లు తాము నాలుకతో నీళ్లును గతికిన వానిని తాగుటకు మోకాళ్ళలోని కుంగిన ప్రతి వానిని వేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతిలో నోటికందించుకొని గతికిన వారి లెక్క చూడగా మూడు వందల మంది. మిగిలిన జనులందరూ నీళ్లు తాగుటకు మోకాళ్ళలోని కుంగిరి. అప్పుడు యెహోవా దూత, గతికిన మూడు వందల మంది మనుషుల ద్వారా మిమ్మల్ని రక్షించెదను. మిద్యానీయులు ఆ చేతుల నుండి అప్పగించిన జనులందరూ తమ తమ చోట్లకి వెళ్ళ వెళ్ళవచ్చుడని గిద్యోనుతో సెలవిచ్చెను. ప్రజలు ఆహారము బోరలు పట్టుకొనగా అతడు ప్రజలందరినీ గుడారము వద్దకు వెళ్ళమని గాని ఆ మూడు వందల మందిని నిలిపెను. మిద్యానీయులు దండులో నుండి అతనికి దిగువచుండెను. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతిలో దానిని అప్పగించెదను. పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడినైన పురాతతో కూడా దండుకు పోదిగునెము. పురాయు అయిన ఆ దండులోనున్న సన్నుధులు యొద్దకు పోయిరి. మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు వారు లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండిరి. ఒకరి ఒంటెలు సముద్ర తీరములోనున్న ఇసుక రేణువుల కంటే లెక్కలేనిదై ఉండెను. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కల తన చెలికానికి వివరించుచూ ఉండెను. ఎట్లనగా, నేనొక కలగంటిని, అదేమనగా అవతల రొట్టె ఒకటి మిద్యామి మిద్యానీయులు దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పగలగొట్టి క్రింద చెప్పినప్పుడు ఆ గుడారంలో పడిపోయినని చెప్పెను. అందుకు వాని చెలికాడు, అది ఇజ్రాయేలుడైన యోవాషు కుమారుడైన గిద్యోను ఖడ్గమే గాని మరి ఏదియూ కాదు. దేవుడు మిద్యానీయులు తన దండంతయు అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరమిచ్చెను. నే ఇజ్రాయేలు దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండులో మా చేతికి అప్పగించ అప్పగించుచున్నాడని చేసి బోరలు, వట్టి కుండలు, ఆ కుండలు దివిటీలు ప్రతి దానిని చేతికి ఇచ్చి వారితో ఇట్లా నేను, నన్ను చూసి నేను చేయకుండునట్లు ఇదిగో నేను వారి దండు కొట్టుకొనుటకు పోవుచున్నాను. నేను చేయునట్లు మీరు చేయవలెను. నేనును నాతోనున్న వారందరూ బోరలు ఊదినప్పుడు మీరు దండు పా పాల్యమంతటియు చుట్టి బోరలు ఊదుచు యెహోవా గిద్యోనుకు విజయము అని కేకలు వేయవలెనని చెప్పెను.
మొదటి కావలివారు ఉంచబడగానే గిద్యోను అతనితోనున్న నూరు మందియు దండుపాళెములోకి కొట్టుకొని పోయి బూరలు ఊది తమ చేతిలోనున్న కుండలు పగలగొట్టి అటు ఆ మూడు గుంపులు ఆ మూడు గుంపుల వారు బూరలు ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతిలో ఉన్న దివిటీలను కుడి చేతిలోని ఊదుచు బూరలు పట్టుకొని యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. ప్రతి వాడును లెక్క చోటున దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండువారు అందరూ పరిగెత్తుకొని పోయి కేకలు వేయుచు పారిపోయిరి. ఆ మూడు వందల మంది బూరలు ఊదినప్పుడు యెహోవా దండులోనికి ప్రతి వారి ఖడ్గము వారి పొరుగువారి మీదకి త్రిప్పెను. దండు పె ఫెరేరాత్ ఫెరేరాత్ వైపులోనున్న బెసెపు వరకు తబాతునొద్ద నున్న గోత్రములో నుండి, ఆషేరు గోత్రములో నుండి, మనష్షే గోత్రములో నుండి వివరింపబడిన ఇజ్రాయేలీలు కూడుకొని మిద్యానీయులను తరిమిరి. గిద్యోను ఎఫ్రాయిములోనున్న మనుషుల దూతలను పంపి గనుక ఎఫ్రాయిములు అందరూ కూడుకొని బెస్సెరా వరకు నాలుగు యొర్దానులను పట్టుకొనిరి. ద్రాక్ష తోట యొద్ద జెబూయేలును చంపి మిద్యానీయులు తరుముకొని పోయిరి. ఓరేబు జెబేలును తలను యొర్దాను అవతలి ఉన్న గిద్యోను నొద్దకు తెచ్చిరి. ఎఫ్రాయిములను గిద్రే గిద్యోను, నీవు మా ఎడల చూపిన మర్యాద ఏమిటి? మిద్యానీయులలో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేలా పిలవలేదని చెప్పి అతనితో కఠినముగా. అందుకు అతడు, మీ మీకు చేసినదెక్కడా? మీ నేను చేసినదెక్కడా? అబీయెజెరు ద్రాక్ష పండ్లు కోత కంటే ఎఫ్రాయిముల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యానీయుల అధిపతులను ఓరేబును జెబూయేలును మీ చేతికి అప్పగించెను. మీరు చేసినట్లు నేను చెయ్యగలనా అనెను. అన్ అతడు ఆ మాట అన్నప్పుడు అంత అతని మీద వారి కోపము తగ్గెను. గిద్యోనీయులు అతనిలోనున్న మూడు వందల మందిని అలసటగానున్నందున శత్రువులు తరుముచు యొర్దాను నొద్దకు వచ్చి దాటి అతను నా వెన్ నా వెంటనున్న జనులు అలసి ఉన్నారు, ఆహారమును రొట్టెలను వారికి దయచేయి దయచేయుడి, మేము మిద్యానీయుల రాజైన జెబహును సల్మానును తరుముచున్నామని సుక్కోతులో వారితో చెప్ చెప్పగా సుక్కోతు అధిపతులు జెబహు సల్మాను అను వారి చేతులను ఇప్పుడు నీ చేతికి చిక్కినని గనుక నా మేము నా సేవకుడు ఆహారము ఇవ్వవలెనని అడిగిరి. అందుకు గిద్యోను, ఈ హేతువు చేతనే జెబహు సల్మానును యెహోవా నా చేతికి అప్పగించిన తర్వాత మార్చుకోయలో కంపలోనున్న మీ దేహములను మార్చివేయునని చెప్పెను. అక్కడ నుండి అతడు పెనూయేలునకు పోయి అలాగునే వారితోనూ చెప్పగా, సుక్కోతు వారితో ఉత్తరమిచ్చి పెనూయేలులోనున్న అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు, నేను క్షేమముగా వచ్చి తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురం ఒకటి పడగొట్టెదనని సమూయేలు వారితో చెప్పెను. అప్పుడు జెబహు సామి అప్పుడు మిద్యానీయుల రాజైన జెబహు సల్మానును అన్ అప్పుడు వారి చేతిలో నుండి నీవు చేతిని చిక్కిన గనుక నా అలసి ఉన్న నీ సేవకులమైన మేము ఆహారము ఇవ్వవలెనని మీరు ఎవరి విషయమును నన్ను దూషించుతురో ఆ జెబియేలు జెబహును సల్మానును చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలు పట్టుకొని నూర్చుకొయ్యలను బొ బొమ్మజేయుడులను తీసుకొని వాటి వలన సుక్కోతు వారి బుద్ధి చెప్పెను. మరియు నతడు పెనూయేలు గోపురమును పడగొట్టి ఆ ఊరిని చంపెను. జెబహును సల్మాను అడగగా వారు నీ వంటి వారే, వారందరూ రాజకుమారులను పోలియుండగా నీ నా తల్లి కుమారులను సహోదరులను మీరు వారిని బ్రతకనిచ్చిన ఎడల యెహోవా జీవముతోడు మమ్మల్ని చంపుకుండానని చెప్పి తమ పెద్ద కుమారుడైన ఏ ఏతేరును చూచి, నీవు లేచి వారిని చంపమని చెప్పెను. అప్పుడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దుయ్యలేదు. అప్పుడు జెబహు సల్మానును, ప్రాయము కొలది నరుని శక్తి ఉన్నది గనుక నీవు లేచి మా మీద పడమని చెప్పగా, గిద్యోను లేచి జ జెబహును సల్మానును చంపి వారి ఒంటెలను మెడలను విరగొట్టి చంద్రహారములను తీసుకొని, అప్పుడు ఇజ్రాయేలీలు గిద్యోనులతో, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించితివి గనుక నీవు నీ కుమారులను నీ కుమారుని కుమారులను మమ్మల్ని ఏలుడని ఏలవలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మల్ని ఏలను, నా కుమారులు మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మల్ని ఏలునని చెప్పెను. గిద్యోను, మీలో ప్రతివాడును తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలెనని మనవి చేయుచున్నాననెను. వారు ఇశ్రాయేలీయులు గను
వారు ఇస్మాయేలీయులు గనుక వారికి పోగులు ఉండెనన్నమాట.
దోపుడు సొమ్ము సొమ్ములో నుండి పోగులు దానిని వేసెను. మిద్యానీయులు ఒంటెల మీదనున్న చంద్రహారములు, కర్ణభూషములు, ధూమవర్ణ బట్టలు గాను గాకను, ఒంటెల మెడలనున్న గొలుసులను గాకను, అతడు అడిగిన బంగారపు పోగులను ఎత్తు ఐదును ఎనిమిది వందల తులముల బంగారములు. గిద్యోను దానితో ఒక ఎఫోదును చేయించుకొని తన పట్టణంలోనున్న ఒఫ్రాలోని దాన్ని ఉంచెను. కావున ఇజ్రాయేలీయులందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి వ్యభిచారులైరి. ఆ గిద్యోనుకును అతని ఇంటి వారికి ఉరిగా నుండెను. మిద్యానీయులు ఇజ్రాయేలీయుల ఎదుట అనపబడిన అటు తర్వాత తమ తలను ఎత్తుకొనలేకపోయేరి. గిద్యోనులలో దేశములో నలభై సంవత్సరములు నిమ్మలగా ఉండెను. గిద్యోను అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతనికి ఉండిరి. షెకెములోనున్న అతని ఉపపత్నులు అతనికి ఒక కుమారుణ్ణి కనగా గిద్యోను వానికి అబీమెలెకు అని పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయెను. ఒఫ్రా ఒఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధి యొద్ద పాతిపెట్టబడిరి. గిద్యోను చనిపోయిన తర్వాత ఇజ్రాయేలు చుట్టూ నుండి తమ శత్రువుల చేతి నుండి తమను విడిపించిన తమ దేవుడు యెహోవాను జ్ఞాపకము చేసుకొనక మరలా బయలుననుసరించి వ్యభిచారులై బయల్బెరీతు తమ దేవతగా చేసుకొనిరి. మరియు వారు గిద్యోను యెరొబాము ఇజ్రాయేలు చేసిన ఉపకారమంతయు మరిచి తన ఇంటి వారి ఉపకారము చేయకపోయిరి. పిల్లలు, ఈ గిద్యోను స్టోరీ వల్ల మీరేం నేర్చుకున్నారు? దేవుడు వాళ్ళని ఎంత రక్షించినా, ఎన్నిసార్లు అనేకమైన యుద్ధాల నుండి దేవుడు కాపాడినా, దేవుడు చేసిన కార్యాలు మరిచి వారు మరలా దేవతలను చేసుకొని ఆ దేవతల తట్టు తిరిగి ఉన్నారు. మనమైతే ఎప్పుడూ కూడా ఆ విధముగా మనం జీవించకూడదు. పిల్లలు, మీరు జ్ఞానముగా ప్రవర్తించాలి. దేన్ని విగ్రహారాధనగా వారు చేసుకున్నారు? వారి యొద్ద ఉన్న బంగారమును మొత్తమును బట్టి విగ్రహం చేసుకొని వాళ్ళే దేవత అనుకున్నారు. మన దేవుడైతే ఎల్లప్పుడూ సజీవుడై ఉన్నాడు. అందుకని మీరు గ్రహించి కష్టకాలంలో దేవుడు మనం మొరపెట్టినప్పుడు ఏ విధంగా మనల్ని రక్షించి విమోచించి ఉన్నాడో అది మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక. Amen. God bless you all. God bless you పిల్లలు. God bless you.